విజయవాడలోనే కాకుండా రాష్ట్ర వ్యాప్తంగా కాపు సామాజిక వర్గంలో మంచి పేరున్న నాయకుడు వంగవీటి రాధా. వంగవీటి రాధాకృష్ణ తండ్రి వంగవీటి మోహన్ రంగా కాంగ్రెస్లో తిరుగులేని నేతగా ఎదిగారు. బలమైన కాపు నేతగా గుర్తింపు పొందారు. ఆయన 1985లో విజయవాడ తూర్పు నియోజకవర్గం నుండి కాంగ్రెస్ అభ్యర్థిగా గెలుపొందారు. 50% ఓట్లు సంపాదించుకున్న రంగాకు ఆ ఎన్నికల్లో 45,575 ఓట్లు పోలయ్యాయి. 1988 డిసెంబర్ 26న హత్యకు గురయ్యారు. రంగా మరణానంతరం ఆయన భార్య వంగవీటి రత్నకుమారి రాజకీయాల్లోకి ప్రవేశించారు. విజయవాడ తూర్పు నుంచే ఆమె కాంగ్రెస్ అభ్యర్థిగా 1994లో ఎమ్మెల్యేగా గెలుపొందారు. తండ్రి వారసునిగా రాజకీయాల్లోకి వారి వారసుడిగా రాధ రాజకీయాల్లోకి అరంగేట్రం చేశారు. విజయవాడ తూర్పు నియోజకవర్గం నుండి కాంగ్రెస్ అభ్యర్థిగా రంగంలోకి దిగిన రాధా 2004లో గెలుపొందారు. తర్వాత మెగాస్టార్ చిరంజీవి స్థాపించిన ప్రజారాజ్యం పార్టీలోకి వెళ్లారు. 2009లో విజయవాడ సెంట్రల్ నియోజకవర్గం నుండి పీఆర్పీ అభ్యర్థిగా పోటీ చేసి ఓటమి పాలయ్యారు. అనంతరం వైసీపీ తీర్థం పుచ్చుకున్నారు. 2014లో విజయవాడ తూర్పు నియోజకవర్గం నుండి వైసీపీ అభ్యర్థిగా బరిలో దిగి ప్రత్యర్థి టీడీపీ నేత గద్దె రామ్మోహన్ రావు చేతిలో ఓటమి పాలయ్యారు. 2019లో వైసీపీ అభ్యర్థిగా విజయవాడ సెంట్రల్ నుండి పోటీ చేయాలని భావించారు. అయితే వైసీపీ పెద్దలు సీటు కేటాయించలేదు. దీంతో జగన్మోహన్ రెడ్డిపై ఆగ్రహంతో టీడీపీ తీర్థం పుచ్చుకున్నారు. చంద్రబాబు కూడా 2019లో సీటు కేటాయించకుండా స్టార్ క్యాంపెయిన్ పేరుతో ఎన్నికల ప్రచారానికి మాత్రమే పరిమితమయ్యారు. అయితే అనూహ్యంగా వైసీపీ అధికారంలోకి రావడంతో మంచి భవిష్యత్తును పాడు చేసుకున్నారని రాధాకృష్ణ అనుచరులు, అభిమానులంతా నిరుత్సాహపడ్డారనే టాక్ అప్పట్లో నడిచింది. అనంతరం ఆయన టీడీపీలో కూడా యాక్టివ్గా ఆ పార్టీ కార్యక్రమాల్లో కనిపించలేదు. చంద్రబాబు అరెస్టు సమయంలో కూడా స్పందించలేదనే టాక్ ఆ పార్టీ వర్గాల్లో నడిచింది. వంగవీటి రాధా 2024 ఎన్నికల్లో టీడీపీ నుండి విజయవాడ సెంట్రల్ సీటు ఆశించినట్లు సమాచారం. చంద్రబాబు, పవన్ కళ్యాణ్ ఇటీవల విడుదల చేసిన తొలి జాబితాలో రాధాకు కాకుండా మాజీ ఎమ్మెల్యే బొండా ఉమ కేటాయించారు. విజయవాడ తూర్పు సిట్టింగ్ టీడీపీ ఎమ్మెల్యే గద్దె రామ్మోహన్కు ప్రకటించారు. ఇక మిగిలింది విజయవాడ పశ్చిమ సీటు మాత్రమే. దీని పొత్తుల్లో జనసేనకు కేటాయించనున్నారు. దీంతో రాధాకృష్ణకు ఎక్కడా సీటు లేకుండా పోయింది. ఈ నేపథ్యంలో రాధా రాజకీయ భవిష్యత్తు ప్రశ్నార్థకరంగా మారిందని ఆయన అభిమానుల్లో చర్చ జరుగుతుంది. జనసేనలోకి వెళ్తారని ప్రచారం. సుమారు 4 ఏళ్ల పాటు రాజకీయంగా ఎక్కడా కనిపించని రాధా జనసేనలోకి వెళ్తున్నట్లు ఇటీవల టాక్ నడిచింది. గతంలో పీఆర్పీ నుండి పోటీ చేయడం, కాపు నేతగా గుర్తింపు ఉండటంతో పవన్ కళ్యాణ్ సమక్షంలో ఆ పార్టీ జెండా కప్పుకోనున్నట్లు ప్రచారం జరుగుతుంది. మరి చూడాలి రాధా ఏం చేస్తారో, జనసేనలో చేరి టికెట్ తెచ్చుకుంటారో లేదంటే ఈసారి కూడా ఎన్నికల్లో పోటీ చేయకుండా ఖాళీగా ఉంటారో చూడాలి.